Welcome to K T V news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. తుఫాను ప్రభావంతో తీవ్రంగా నష్టపోయిన అన్నదాతలు, తీవ్రంగా మండిపడ్డ తాటిపత్రి చంద్రశేఖర్. న్యూయార్క్ నగర మేయర్గా జోహ్రాన్ మామ్దానీ గెలుపు. కూటమి ప్రభుత్వంలోనే రైతులకు న్యాయం, మంత్రి నాదెండ్ల మనోహర్. ఏపీలో జరగనున్న అభివృద్ధి పనులపై అధికారులు దృష్టి సారించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దిశానిర్దేశం చేశారు. ఏపీ సచివాలయంలో మొంథా తుఫాను నష్టం, అవనిగడ్డ నియోజకవర్గ అభివృద్ధిపై బుధవారం సమీక్షా సమావేశం నిర్వహించారు. ఏపీలో జరగనున్న అభివృద్ధి పనులపై అధికారులు దృష్టి సారించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దిశానిర్దేశం చేశారు. ఏపీ సచివాలయంలో మొంథా తుఫాను నష్టం, అవనిగడ్డ నియోజకవర్గ అభివృద్ధిపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులకి డిప్యూటీ సీఎం కీలక ఆదేశాలు జారీ చేశారు. కృష్ణానదిపై హై లెవెల్ వంతెనతో దీవుల్లోని గ్రామాలు అనుసంధానం చేసేలా వంతెన నిర్మాణం చేపడుతున్నామని వెల్లడించారు. ఏపీ ప్రభుత్వ నిధులతో పాటు సాస్కీ పథకం నిధులు మంజూరుకు నిర్ణయం తీసుకున్నామని వివరించారు. కేంద్ర ప్రభుత్వ సాయంతో అవనిగడ్డ పరిధిలో అవుట్ఫాల్ స్లూయిజ్ల పునరుద్ధరణ చేసినట్లు తెలిపారు. పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీ గంగా పార్వతీ సమేత విజయేశ్వర స్వామి దేవస్థానంలోని ధ్వజస్తంభం వద్ద భక్తులు మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపారాధన చేశారు. అరటి డొప్పల్లో కార్తీక దీపాలను వెలిగించారు. ఆలయ పూజారులు పరమేశ్వరునికి రుద్రాభిషేకాలు, రుద్రపూజ, లక్ష బిల్వదల పూజలు, లక్షపత్రి పూజ, అమ్మవారికి లక్ష కుంకుమార్చన లాంటి ప్రత్యేక పూజలు చేశారు. పరమేశ్వరుడి నామస్మరణతో ఆలయ ప్రాంగణం మారుమ్రోగింది. పశ్చిమ నియోజకవర్గంలోని శ్రీ గంగా పార్వతీ సమేత విజయేశ్వర స్వామి దేవస్థానంలో జరుగుతున్న కార్తీక మాస నక్త దీక్ష మహోత్సవాలలో భాగంగా దేవస్థానం ఈవో కె వెంకటరెడ్డి పర్యవేక్షణలో అర్చకులు స్వామివారికి అభిషేకాలు, అర్చనలు నిర్వహించి ప్రత్యేకంగా అలంకారం చేశారు. మహాన్యపూర్వక రిపీట్.
మహన్యాసపూర్వక విశేష ఏకాదశ రుద్రాభిషేకం నిర్వహించారు. ఉసిరి చెట్టు వద్ద కార్తీక దీపాలు వెలిగిస్తున్న మహిళలు, భక్తులు పెద్ద ఎత్తున తరలి రావడంతో జ్వాలా తోరణం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు.
గురుభ్యో నమః. హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ గంగా పార్వతీ సమేత విజయేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. నా పేరు మేడూరు వెంకటమోహనకృష్ణ శర్మ. శ్రీ గంగా పార్వతీ సమేత విజయేశ్వర స్వామి వారి దేవస్థానం, విజయవాడ కెనాల్ రోడ్, ఇంద్రకీలాద్రి. శ్రీ గంగా పార్వతీ సమేత విజయేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానంలో కార్తీక మాసాన్ని పురస్కరించుకొని ఈ నెల రోజులు కూడాను స్వామివారికి విశేషమైన ఆరాధనలు ప్రాతకాలం నుంచి సూర్యాస్తమానం వరకు కూడా జరుగుతూ ఉంటాయి. ఉదయం ప్రాతకాలం స్వామివారికి సుప్రభాతంతో మేలుకొలుపు, చక్కగా విశేషంగా పంచామృత అభిషేకము, విశేషంగా అర్చనాది కార్యక్రమాలను జరుగుతాయి. మధ్యాహ్నం మూడున్నర గంటలకు స్వామివారికి మహాన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకం ఆరు గంటల వరకు జరుగుతుంది. ఆరు గంటలకి స్వామివారికి అలంకారము, మహానైవేద్యం, ఆరున్నర గంటలకి విశేషంగా హారతులు, మంత్రపుష్పాలు, తీర్థప్రసాద స్వీకరణ జరుగుతుంది. అదేవిధంగా ఈ గంగాపార్వతి సమేత విజయేశ్వర స్వామివారి దేవస్థానం పాశుపతాస్త్రం కోసం అర్జునుడు విశేషంగా తపస్సు చేసి పాశుపతాస్త్రాన్ని పొందినటువంటి ప్రాంతం కాబట్టి ఇక్కడ ప్రతి ఆదివారము కూడా కార్తీక మాసంలో విశేషంగా పాశుపతాస్త్ర హోమం, ఒక వారం అఘోర పాశుపతాస్త్రం, రెండవ వారం నాడు మన్యుపశా మన్యుపాశుపతాస్త్ర హోమం, రేపు మూడో వారం నాడు కుబేర పాశుపతాస్త్ర హోమం, నాలుగో వారం నాడు నవగ్రహ పాశుపతాస్త్ర హోమం అనేవి విశేషంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అదేవిధంగా ఇవాళ బుధవారము కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని స్వామివారికి విశేషంగా అభిషేకాలు, దేవాలయంలో అలంకారాది కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకొని ఇప్పుడే జ్వాలాతోరణం కార్యక్రమం పూర్తయినది. ఈ కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి నాడు ఈ భక్తులంతా కూడా నదీ స్నానం చేసి స్వామివారికి పొద్దున్నుంచి కూడా సాయంత్రం వరకు కూడా ఉపవాసం చేసి మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకొని దీపారాధన కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. కార్తీక పౌర్ణమి కృత్తికా నక్షత్రం అగ్ని నక్షత్రాన్ని పురస్కరించినది కాబట్టి స్వామివారికి జ్వాలాతోరణం అనే కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో స్వామివారి యొక్క ఉత్సవమూర్తుల్ని జ్వాలాతోరణం కింద పెట్టి విశేషంగా ఆరాధన అర్చనాది కార్యక్రమాలు చేసుకొని అలా జ్వాలాతోరణం కింద నుంచి స్వామివారి యొక్క విగ్రహాలు తీసుకుని వెళ్ళి ఆ వెనకాలే ఎవరైతే ఆ జ్వాల కింద నుంచి వెళతారో వాళ్ళకి దేహాంతే అంతే మరణించిన తర్వాత నరక దర్శనం అవ్వదని మనకి చరిత్రలు చెప్తున్నాయి, పురాణాలు చెప్తున్నాయి. అందుచేత ఈ జ్వాలాతోరణం ఉండే కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా రేపు పద్దెనిమిదవ తారీఖు మహాశివరాత్రి నాడు స్వామివారికి విశేషంగా సాయంత్రం ఆరు గంటలకి శాంతి కళ్యాణ మహోత్సవం. ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈ కార్తీక మాసాన్ని పురస్కరించుకొని శ్రీ వీరేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానంలో కార్యనిర్వహణాధికారి యొక్క సమక్షంలో అనేకమైనటువంటి విశేషమైన కార్యక్రమాలన్నీ, అదేవిధంగా రేపు రాబోయే ధనుర్మాసంలో సత్యనారాయణ స్వామి రమాసుర సత్యనారాయణ స్వామి వారికి కూడా ఇక్కడ ధనుర్మాసాన్ని పురస్కరించుకొని విశేషమైన కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం పెనుమాక గ్రామంలో మట్టి శివలింగంకు కార్తీక మాసం సందర్భంగా నాగ సాధువులతో వివిధ రకాల జలాలతో, పండ్లతో, భస్మంతో, పంచామృతాలతో అభిషేకం నిర్వహించారు. నాగ సాధువుల రాకతో ఆ ప్రాంతమంతా శివనామ స్మరణతో మారుమ్రోగింది. మేకా వెంకట శివారెడ్డి స్వామి సంకల్పంతో సుమారు నలభై మంది నాగసాధువులు వాయిద్యాలతో యాభై నిమిషాల పాటు ఈ కార్యక్రమం నిర్వహించారు. విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని హరహర హరహర నామంతో ప్రాంగణం మారుమ్రోగిపోయింది. అనంతరం మేకా వెంకట శివారెడ్డి స్వామి పద్దెనిమిదవ పడిపూజ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు స్వామివార్లను దర్శించుకున్నారు. వచ్చిన భక్తులకు పలహార ఏర్పాట్లు చేశారు మేకా వెంకట శివారెడ్డి స్వామి. కూటమి ప్రభుత్వం తీసుకువచ్చిన సంస్కరణలతోనే రైతులకు న్యాయం జరిగిందని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. బుధవారం విజయవాడ సివిల్ సప్లై భవన్లో మంత్రి నాదెండ్ల మనోహర్ మీడియాతో మాట్లాడుతూ ఈసారి ఖరీఫ్ మాసానికి యాభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనేందుకు సిద్ధం అయ్యానని మంత్రి నాదెండ్ల తెలిపారు. పన్నెండు వేల రెండు వందల కోట్ల విలువైన ధాన్యం కొనుగోలుకు సిద్ధమైనట్లు చెప్పారు. ఈ ఏడాది ధాన్యం కొనుగోలుకు నాలుగు వేల నలభై ఒక్క రైతు సేవా కేంద్రాలు, మూడు వేల ఎనిమిది వందల మూడు ధాన్యం కొనుగోలు కేంద్రాలు, ఈ ఏడాది ధాన్యం కొనుగోలుకు నాలుగు వేల నలభై ఒక్క రైతు సేవా కేంద్రాలు, మూడు వేల ఎనిమిది వందల మూడు ధాన్యం కొనుగోలు కేంద్రాలు, పదహారు వేల ఏడు వందల మంది సిబ్బందితో ధాన్యం కొనుగోలు సిద్ధమవుతున్నట్లు తెలిపారు. గత ఏడాది అనుభవాల దృష్ట్యా ఆరు కోట్ల గోతాలను సిద్ధం చేసినట్లు తెలిపారు. ఈ సమావేశంలో civil supply V C and M D Dillirao I A S, director Govind I A S పాల్గొన్నారు.
మూవ్మెంట్ కానీ ఎక్కడ కూడా జాప్యం జరగకుండా మేము మా మిల్లర్లని కోరింది ఒకటే, యాభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నులు మనం పనిచేయాల్సిన అవసరం ఎంతో ఉంది. కేంద్ర ప్రభుత్వం మనకి ఇచ్చిన ఈ సువర్ణ అవకాశాన్ని ఉపయోగించుకునే విధంగా రాష్ట్ర ప్రజలకి మనలో మేము పదకొండు లక్షలు కొనుగోలు చేయాలని సిద్ధమైతే డిసెంబర్ మాసంలో దాదాపు ఇరవై ఐదు లక్షల మెట్రిక్ టన్ను ధాన్యం కొను ఫిబ్రవరిలో మూడు లక్షల క్షేత్రస్థాయిలో అధికార యంత్రాంగాన్ని సిద్ధం చేసి కార్యక్రమాన్ని వీటితో పాటు రాష్ట్ర ప్రజలందరికీ కూడా మా సివిల్ సప్లైస్ నుంచి ఒక కొత్త కొత్తది కాదు, గతంలో ఉండేది మార్పు ఒకటి తీసుకొచ్చి మేము మళ్ళీ ఆట.
న్యూయార్క్ నగర మేయర్గా జోహ్రాన్ మామ్దానీ గెలుపు అమెరికా గడ్డపై ఒక ప్రత్యామ్నాయ గళాన్ని వినిపించేందుకు పెద్ద సాధనంగా మారుతుందని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు అన్నారు. న్యూయార్క్ యువతలో వచ్చిన మార్పు ప్రపంచ గమనం ఎలా ఉంటుందో తెలియజేస్తుందని పేర్కొన్నారు. రాష్ట్రంలో ఉన్న యువత కూడా ప్రత్యామ్నాయ విధానాల వైపు ఆలోచించాలని శ్రీనివాసరావు కోరారు. న్యూయార్క్ నగర మేయర్గా జోహ్రాన్ మామ్దానీ గెలుపు మేరకు అమెరికా గడ్డపై ఒక ప్రత్యామ్నాయ గళాన్ని వినిపించేందుకు పెద్ద సాధనంగా మారుతుందని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు అన్నారు. మామ్దానీ గెలుపు నేపథ్యంలో బుధవారం సాయంత్రం విజయవాడలో సిపిఎం నగర కమిటీ ఆధ్వర్యాన అభినందన కార్యక్రమం నిర్వహించారు. లెనిన్ సెంటర్లో జరిగిన ఈ కార్యక్రమంలో స్వీట్లు పంచారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు మాట్లాడుతూ మామ్దాని గెలుపు ప్రపంచంలో అభ్యుదయ ప్రగతిశీల శక్తులకు నైతిక బలం ఇస్తుందని తెలిపారు. ఆయన గెలవకుండా రిపబ్లికన్ పార్టీ ట్రంప్ సర్వశక్తులా ఒడ్డారని, గెలిస్తేనే నిధులు కూడా ఇవ్వబోనని హెచ్చరించారు. అయినా న్యూయార్క్ ప్రజలు గెలిపించారని తెలిపారు. అమెరికాలో దరిద్రం పెరిగిందని, ప్రజల ఇబ్బందులు ఎక్కువయ్యాయని వివరించారు.
న్యూయార్క్ నగరం నడిబొడ్డున ఈరోజు ఒక ప్రత్యామ్నాయ గళం విజయం సాధించింది. ట్రంప్ యొక్క పెత్తందారి అహంకార దురహంకార చర్యలకు నిరసనగా కార్పొరేట్ శక్తుల దోపిడీకి వ్యతిరేకంగా న్యూయార్క్ ప్రజలు ఒక చారిత్రాత్మకమైన తీర్పు ఇచ్చారు. అమెరికా నడిబొడ్డులోనే సోషలిస్టు భావాలు కలిగినటువంటి ముప్పై మూడు సంవత్సరాల యువకుడు, అది కూడా భారతదేశ మూలాలు కలిగినటువంటి మం మమ్దాని ఈరోజు జరిగినటువంటి ఎన్నికల్లో విజయం సాధించాడు, మేయర్గా ఎన్నికయ్యాడు. ట్రంప్ ఆయన్ని ఎన్నిక కాకుండా అనేక రకాల ఆటంకాలు సృష్టించాడు. ఇతను సోషలిస్ట్ కాదు, కమ్యూనిస్టు, ఈ ఇతను ఎన్నుకుంటే నేను నిధులేవను, ఆ రకంగా మొత్తం మార్చి చచ్చిపోతారు, కార్పొరేట్లు అందరూ బయటికి వెళ్ళిపోతారు, రకరకాల బెదిరింపులతోటి ప్రజల్ని అణచటానికి, వాళ్ళ ఓట్లు రాకుండా చేయటానికి చేసిన చివరికి డెమోక్రట్లలో కూడా చీలిక తెచ్చి ఒక అతను ఇండిపెండెంట్గా చేశాడు. ఇండిపెండెంట్ అభ్యర్థికి రిపబ్లికన్లు, ట్రంప్ పార్టీ వాళ్ళు మద్దతు ఇచ్చారు. ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయం. కమ్యూనిస్టులు లేదా సోషలిస్ట్ శక్తులు, అభ్యుదయవాదులు, ప్రగతిశీలులు ఎక్కడైనా ముందుకు వస్తారనుకుంటే మిగతా వాళ్ళు పార్టీ విభేదాలు కూడా పక్కన పెట్టి ఒకటి అవుతారంటానికి ఈరోజు న్యూయార్క్లో జరిగినటువంటి పరిణామాలు. అయినా యాభై శాతం పైగా ప్రజలు ఆయనకి మమ్దానికి మద్దతు ఇచ్చి పట్టం కట్టారు. ఈరోజు ఒక స్పష్టమైనటువంటి ప్రత్యామ్నాయ ప్రణాళికతోటి కార్పొరేట్ల మీద పన్నులు వేసి ప్రజలకు సౌకర్యాలు ఇస్తాము, ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తాము, అందరికీ ఇంటి రెంట్లు మీద నియంత్రణ పెట్టి రెంట్లు తగ్గిస్తాము, అంద ఉచితంగా స్కూళ్ళు ఎన్ని విద్య విద్య మన పాఠశాల ముందు ప్రీ స్కూల్ విద్య అది చాలా ఖరీదైంది అమెరికాలో, ప్రీ స్కూల్ విద్యను ఫ్రీగా అందిస్తామనేటువంటి ఇటువంటి అనేక ప్రజానుకూల విధానాలతోటి ప్రపంచానికి ఒక మార్పు సంకేతంగా ఈరోజు ఇది మనకి కనిపిస్తుంది. ఆయన కమ్యూనిస్టు కాదు, కానీ ఒక అభ్యుదయ భావాలు, కార్పొరేట్ శక్తుల యొక్క దుర్మార్గమైన దోపిడీకి ప్రతిఘటనగా ఈరోజు న్యూయార్క్ ప్రజలు ఇచ్చిన తీర్పు రేపొద్దున ప్రపంచాన్ని కూడా మార్చడానికి ఇది ఆరంభమవుతుంది. అక్కడ వెలిజి వెలిజిమ్మినటువంటి వెలుగులు ఇక్కడ లెనిన్ విగ్రహాన్ని కూడా మెరుస్తున్నాయి అని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం. భారతదేశంలో కూడా ఈరోజు
ప్రపంచాన్ని ప్రభావితం చేసే ఎన్నికగా ట్రంప్ మార్చేశాడు. అంతేకాదు, ప్రత్యక్షంగా ట్రంపే, అమెరికా అధ్యక్షుడే మమ్దానీని గెలిపించొద్దు, ఓడించండి అని పిలిపించాడు. అందుకే ఇది న్యూయార్క్ వరకే కాదు, నైతికంగా ట్రంప్ ఓటమి ఇది. ట్రంప్ వ్యక్తిగత ఓటమే కాదు, ట్రంప్ విధానాల ఓటమిది, కార్పొరేట్ల ఓటమిది.
మమ్దానీ గెలిస్తే ఇక మేము బతకలేమని కార్పొరేట్లంతా కూడగట్టుకుని బహుళజాతి కంపెనీలన్నీ ఓడించాలని ప్రయత్నం చేసిన జనం గెలిపించారు. ఇది ఆఖరికి డెమోక్రటిక్ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది కూడా వ్యతిరేకించిన జనం ప్రత్యామ్నాయ ఎజెండాకి పట్టం కట్టారు. అందుకే ఒకవైపున పాలస్తీనా మీద ఇజ్రాయెల్ దాడికి నిరసనగా అమెరికా ట్రంప్ ఒత్తాసు మీద ప్రజలు తిరగబడ్డారు. ఆ పోరాటానికి ఇది ఒక ప్రతీక, ఒక ప్రతిబింబం. అదే కాదు, భారతీయుల మీద వలసల పేరుతో రెచ్చగొట్టి మన భారతదేశం మీద, ప్రపంచంలో అనేక దేశాల మీద సుంకాలు విధించి బెదిరిస్తూ ఉన్నారు. అందుకే ఆ
భారతీయ సంతతికి చెందినటువంటి మీరా నాయర్ గారి కొడుకు జోహ్రాన్ మమ్దాని ఈరోజు ఎన్నిక కావడం అని చెప్పనేటువంటిది అభ్యుదయ శక్తులకి, ప్రగతిశీల శక్తులకి ఒక రకంగా నైతిక విజయం అని చెప్పనేటువంటిది విజయం అని చెప్పనేటువంటిది చెప్పక తప్పదు. ఎప్పటికే ట్రంప్ తన విధానాలతో ఆ దేశ ప్రజల్ని రెండు వేల ఐదు వందల కేంద్రాల్లో, రెండు వేల ఐదు వందల సెంటర్లలో నిరసన పెల్లుబికి ట్రంప్కి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ప్రజలు రోడ్ల మీదకొచ్చి తిరగబడినటువంటి పరిస్థితి ఉంది. అయినా ట్రంప్ మారలా. మమ్దానీ విజయాన్ని అడ్డుకునేటువంటి దానికి శతావిధాలా ప్రయత్నం చేసినటువంటి అత్యంత దుర్మార్గమైనటువంటి ట్రంప్కి విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు విజయం సాధించడం అని చెప్పనేది మమ్దానీ విజయం చాలా పెద్ద విజయం. ఇది న్యూయార్క్లోనే ఒక రకంగా చెప్పాలంటే ఆయన ఇచ్చినటువంటి ప్రణాళిక కానీ, ఆయన ఎన్నికల సందర్భంగా విడుదల చేసిన మేనిఫెస్టో కానీ ప్రజలకి చేరువైంది, ప్రజలకి దగ్గరైంది. ఆ పిలుపే దాదాపుగా ప్రజల్ని దీంట్లో కలిపి ఓట్ చేయించేటువంటి దానికి పూనుకున్నది. కాబట్టి ఈరోజు మమ్దానీ గెలుపు యాభై శాతం పైగా విజయం సాధించడం అని చెప్పనేది జరిగింది. ఏమైనా ఇది భారతదేశంలో ఉన్నటువంటి మతత్వ శక్తులకి, కులతత్వ శక్తులకి వ్యతిరేకంగా సామ్రాజ్యవాదులు చేస్తూ ఉన్నటువంటి దానికి తైనాతీలుగా వ్యవహరిస్తూ ఉన్నటువంటి మోడీ ప్రభుత్వ విధానాలకు కూడా ఇది చెప్పపెట్టని చెప్పనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి జోహ్రాన్ మమదాని మమ్దానీకి అభినందనలు తెలియజేస్తూ ప్రగతిశీల శక్తులు కూడా ఈ విజయాన్ని ఆస్వాదించాలి. ఈ విజయాన్ని కాంక్ష
తుఫాను ప్రభావంతో ప్రజలు, అన్నదాతలు తీవ్ర ఇబ్బంది పడుతుంటే సీఎం చంద్రబాబు, ఆయన కొడుకు లోకేష్ జోడెద్దుల విహారయాత్రలు చేస్తున్నారని వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి ఎమ్మెల్యే తాడిపత్రి చంద్రశేఖర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. తాడేపల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో వైఎస్ జగన్ పర్యటనకు అపూర్వ స్పందన లభించిందని, విపత్తుల సమయంలో వైఎస్ జగన్ ప్రభుత్వ హయాంలో జరిగిన మేలును రైతులు పదే పదే గుర్తు చేసుకుంటున్నారని ఆయన స్పష్టం చేశారు. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలను గాడిదలన్న స్పీకర్ అయ్యన్న పాత్రుడు వ్యాఖ్యలపై చంద్రశేఖర్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ఆయన వ్యాఖ్యలకు సంస్కారానికి నిదర్శనమని స్పష్టం చేశారు. మరోవైపు వైఎస్ జగన్ దంపతులను విమర్శించే స్థాయి ఆదినారాయణ రెడ్డికి లేదని, నోరు అదుపులో పెట్టుకోకపోతే ఆయనకు తగిన శాస్తి జరగటం ఖాయమని చంద్రశేఖర్ హెచ్చరించారు. ఇంకా ఆయన ఏమన్నారంటే, చెల్లా చెదురైన కూటమి నేతల కలలు. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్కు తుఫాను ప్రభావిత ప్రాంతాల పర్యటనలో ప్రజల నుంచి అనూహ్య స్పందన లభించింది. వైఎస్ జగన్కు రైతులు అడుగడుగునా తమ గోడును చెప్పుకున్నారు.
కూటమి నాయకులు చాలా గొప్పలు పోతూ ఉంటారు. ఇది మా అడ్డా, మాకు ఇక్కడ బలమైనటువంటి ఓట్ బ్యాంక్ ఉందని చెప్పుకుంటూ ఉంటారు. ఎక్కడికి పోయిందా నీ ఓట్ బ్యాంక్? చల్లా చెదురైపోతున్నటువంటి కూటమి కలలు, పటాపంచలవుతున్నటువంటి వాళ్ళు కట్టుకున్నటువంటి ఊహా ప్రపంచం. ప్రజలు అల్లాడిపోతూ ఉంటే, పండించినటువంటి పంట అకాల వర్షాలకు కొట్టుకుపోతే దాన్ని పర్యవేక్షించి, పరీక్షించి, లెక్కించి ఆ రైతుల్ని ఆదుకొని వారికి బాసటగా నిలవాల్సినటువంటి ముఖ్యమంత్రి గారు విదేశీ పర్యటనలకు వెళ్తారా? నిజంగా విదేశీ పర్యటనకు వెళ్ళడానికి ఇంకా సమయం లేదా? ఏ స్పెషల్ ఫ్లైట్లు వేసుకొని హైదరాబాద్కు తిరిగే ఖర్చుల కన్నా టికెట్లు క్యాన్సిల్ అయితే ఎక్కువ అవుతాయా? వందల సార్లు స్పెషల్ ఫ్లైట్లు వేసుకొని హైదరాబాద్కు తిరుగుతున్నారు కదా, అంతకంటే ఎక్కువ ఖర్చు అవుతుందా డేట్లు మార్చుకుంటే? అంటే ఈ రాష్ట్ర ప్రజలన్నా రైతులన్నా వారికి ఎంత చిన్న చూపో చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. తండ్రి కొడుకులు భలే సరిపోయారు, జోడెద్దులు ఇద్దరు కూడా. ప్రచారం పీక్స్లో చేసుకుంటారు, వ్యవహారం మాత్రం ఏమాత్రం ఊహించిన దానికన్నా ఎలాగూ వీళ్ళు చెయ్యరని అందరూ ఊహిస్తూనే ఉంటారు, ప్రచారం తప్ప చేసేదేముండదని అందరికీ తెలుసు. అయినా ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తారని ఎవ్వరు కూడా ఊహించుండరు. తండ్రేమో విదేశాల్లో తిరుగుతుంటే కొడుకేమో క్రికెట్ చూడడానికి ముంబై వెళ్తాడు. ఏ మీ ఇంట్లో టీవీ లేదా? టీవీలో ఆడే ఆట కనపడదా, వినపడదా?
మహిళలంటే నాకు చాలా గౌరవం చెప్తున్నారు లోకేష్ గారు. ఎంత వింత మాటలు మాట్లాడుతున్నారు లోకేష్ గారు. మహిళలంటే మీకు గౌరవం అయితే మహిళలకు ఇచ్చినటువంటి మాట ఏమైంది? మహాశక్తి పథకం ఏమైంది? ఇచ్చావా? ఆదుకున్నావా? వారిని గౌరవించావా? వారి కుటుంబాల వైపు చూసావా? వారు పడుతున్నటువంటి కష్టాన్ని గమనించావా? వారి కుటుంబాలకు ఇవ్వాల్సినటువంటి
అవినీతి ఆరోపణలపై ఇబ్రహీంపట్నం సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు తనిఖీలు నిర్వహించారు. ఏసీబీ అధికారి బివి సుబ్బారావు పర్యవేక్షణలో పదకొండు గంటల ముప్పై నిమిషాల నుంచి రాత్రి పది గంటల వరకు సోదాలు చేశారు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు తనిఖీలు చేపట్టామని చెప్పారు. లోపల వారిని బయటకు రాకుండా, బయట వారిని లోపలకు అనుమతించకుండా ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించారు. తనిఖీల్లో పలు రికార్డులు పరిశీలించారు. Incharge sub registrar S K Mohammed పాటు ఇతర సిబ్బందిని విచారించారు. పరిసర ప్రాంతాల్లో ఉన్న డాక్యుమెంట్ రైటర్లతో కుమ్మక్కై అవినీతికి పాల్పడుతున్నారనే విషయాన్ని గుర్తించారు. డాక్యుమెంట్ రైటర్లతో కుమ్మక్కై అవినీతికి పాల్పడుతున్నారనే విషయాన్ని గుర్తించారు. దీంతో పాటు ఇబ్రహీంపట్నం మండల పరిధిలోని గ్రామాల్లో భూముల విలువలు పెరగడంతో నిషేధిత భూములకు సైతం రిజిస్ట్రేషన్లు చేస్తున్నారనే విషయంపై ఆరా తీశారు. ప్రభుత్వ భూములకు సైతం సర్వే నెంబర్లు మార్పు చేసి అక్రమ రిజిస్ట్రేషన్లు చేపడుతున్నట్లు గుర్తించారు. ఏసీబీ అధికారి బివి సుబ్బారావు మాట్లాడుతూ తనిఖీల్లో లోటుపాట్లు గుర్తిస్తే వెల్లడిస్తామని తెలిపారు. డాక్యుమెంటేషన్కు నగదు చెల్లించాల్సిన అవసరం లేదన్నారు. సబ్ రిజిస్టర్ కార్యాలయం అధికారులు అవినీతికి పాల్పడితే ఒకటి సున్నా ఆరు నాలుగు టోల్ ఫ్రీ నెంబర్కు ఫోన్ చేయాలని సూచించారు. తనిఖీల్లో ఇన్స్పెక్టర్లు నాగరాజు, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. ప్రభుత్వంపై తప్పుడు వార్తలు రాయటంపై సాక్షి హోంమంత్రి వంగలపూడి అనిత ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రైవేటు స్కూల్ బాలికపై లైంగిక దాడి అని వార్త ఇచ్చారని, అదే వార్తపై బాలిక కాదు వివాహిత అని రాశారని మండిపడ్డారు. శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలో జరిగిన తొక్కిసలాటపై కూడా వైసీపీ తన ట్విట్టర్ ఖాతాలో కూడా కల్పిత వార్తలు రాశారని ధ్వజమెత్తారు. బాలికల మాన ప్రాణాలు చావుల మీద ఎందుకు ఇలాంటి పోస్టులు పెడుతున్నారని ధ్వజమెత్తారు. సద్విమర్శలు చేయాలి కానీ అబద్ధపు ప్రచారాలు వద్దని హితవు పలికారు. తప్పుడు వార్తలు రాస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఈరోజు కొన్ని కొన్ని సందర్భాల్లో సాక్షి పేపర్ని ఒక పేపర్ పెట్టుకొని దానికి ఒక క్రెడిబిలిటీ లేకుండా అది సాక్షి న్యూస్ పేపరా లేకపోతే ఒక సాక్షి టిష్యూ పేపరా అన్నట్లుగా సాక్షి పేపర్లో రాసినవన్నీ కూడా అబద్ధాలే, సాక్షి పేపర్లో రాసిన కథనాలన్నీ కూడా అబద్ధపు కథనాలే అన్న విధంగా ఈరోజు సాక్షి పేపర్లో చాలా కథనాలు వస్తున్నాయి. నేనేమంటానంటే ఎవరి పేపర్లలో నడుపుకోవచ్చు, ఎవరి టీవీలో నడుపుకోవచ్చు, కానీ క్రెడిబిలిటీ అన్నది ఒకటి ఉంటుంది, ప్రజల తాలూకా సెంటిమెంట్ ఒకటి ఉంటుంది. మనం ఏ కుటుంబం గురించి మాట్లాడుతున్నాము, ఎవరి గురించి మాట్లాడుతున్నాము, మనం రాసిన రాత వల్ల అవతల వాళ్ళ జీవితాలకి తర్వాత పర్యవసానాలు ఎలా ఉంటాయి, వాళ్ళు మనుగడలో ఎలా ముందుకెళ్తారన్న విషయాన్ని కూడా పరిగణలోకి తీసుకొని ఏదైనా ఒక సందర్భంలో ఒక వార్త రాయాలి. ఎక్కడైనా ఒక వార్త రాసాము అనుకుంటే అవతల వాళ్ళకి మంచి జరిగేటట్టుగా రాయాలి తప్పించి వాళ్ళని వీధిలో పెట్టేటట్టుగా రాసే పరిస్థితి రాకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్గా నిన్న మనకి చూస్తే ప్రైవేట్ స్కూల్ బాలికపై అర్ధరాత్రి లైంగిక దాడి అని ఏలూరులో జరిగిన ఒక సంఘటన గురించి సాక్షి పేపర్లో నాలుగు పదకొండు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం ఈ ఈ స్టేట్మెంట్ వచ్చింది. అంటే ప్రైవేట్ స్కూల్ బాలికపై అర్ధరాత్రి లైంగిక దాడి, బలవంతంగా మద్యం తాగించి మరీ కిరాతకం, ఏలూరులో దారుణం, ఓ వీధిలో అపస్మారక స్థితిలో పడి ఉన్న బాలిక, స్థానికుల సమాచారంతో జీజీహెచ్కి తరలించిన పోలీసులు, లైంగిక దాడి జరిగినట్టుగా వైద్యుల అనుమానం. ఇది ఓకే, ఇది అయిపోయింది. ఇది ఇది అయిపోయిన తర్వాత అది దానికి కంటిన్యూషన్గా అదే రోజు మద్యం తాగించి కిరాతకం అని చెప్పి మళ్ళీ ఇంకొక ఇంకొక ఆర్టికల్ కూడా అదే అదే రోజు రాశారు. దానికి మళ్ళీ నెక్స్ట్ ఏంటంటే ఆమె బాలిక కాదు వివాహిత. ఓకే, ఆమె బాలిక కాదు వివాహిత, మద్యం తాగి ఫిట్స్ వచ్చి అపస్మారక స్థితిలో వెళ్ళింది, ఏలూరు డిఎస్పీ శ్రావణ్ కుమార్ వెల్లడి. అంటే విషయం ఏంటంటే అసలు ఏం జరుగుతోంది, అసలు ఏం జరిగింది అన్నది తెలియకుండా ఏదో శవాల మీద రాజకీయాలు చేసే నేపథ్యంలో ఎక్కడైనా ఏదైనా జరిగింది అని ఎక్కడైనా ఒక ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే దానికి వీళ్ళే స్క్రీన్ ప్లేలు, కథ రాసేయటం, దర్శకత్వం వహించడం, సినిమా వేసేయటం, మొత్తం అన్నీ ఒకేసారి జరిగిపోతున్నాయి. విషయం ఏంటంటే ఇక్కడ ఒక ఒక అపస్మారక స్థితిలో ఉన్న ఒక ఆవిడ, అంటే మద్యం తాగి అపస్మారక స్థితిలో వెళ్ళిన తర్వాత ఆవిడకు ఫిట్స్ వచ్చినాయి, అమ్మాయికి ఫిట్స్ ఉన్నాయి. ఫిట్స్ వచ్చిన తర్వాత ఆమె అపస్మారక స్థితిలో పడిపోతే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అమ్మాయి మీద నీళ్లు చల్లడానికి ప్రయత్నిస్తే ఫిట్స్ తగ్గకపోయేసరికి నియర్ బై ఉన్న వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి అక్కడ వన్ వన్ టూకి కాల్ చేస్తే పోలీసులు ఇమీడియట్గా అక్కడికి వచ్చి ఆ అమ్మాయిని హాస్పిటల్లో చేర్పించిన తర్వాత హాస్పిటల్లో కూడా డాక్టర్స్ కూడా అమ్మాయిని కొంచెం చూసి అమ్మాయికి వైద్యం చేయడానికి ఆ అమ్మాయిని టెస్ట్ చేసి ఆ అమ్మాయి మద్యం మత్తులో ఉంది, ఫిట్స్ వచ్చినాయి అని అన్నారే తప్పించి ఎక్కడ కూడా సెక్షువల్ అసాల్ట్ జరిగిందని ఎక్కడా కూడా వైద్యులు చెప్పనే లేదు, వైద్యులు నిర్ధారించలేదు. వైద్యులు నిర్ధారించింది ఏంటంటే అమ్మాయి మీద ఎటువంటి సెక్షువల్ అసాల్ట్ కూడా జరగలేదు. ఆ అమ్మాయి కూడా తెలివి వచ్చిన తర్వాత వాళ్ళ మదర్ నెంబర్ చెప్తే వాళ్ళ మదర్కి కూడా ఫోన్ చేసి ఆవిడ వచ్చిన తర్వాత ఆ అమ్మాయి కూడా బై తెలివి వచ్చిన తర్వాత అమ్మాయి చాలా క్లియర్గా నా మీద ఎటువంటి అసాల్ట్ జరగలేదు, నేను కేవలం మద్యం తాగిన తర్వాత ఆటో నాకు ఫిట్స్ వచ్చిన కారణంగా నేను పడిపోయానని సాక్షాత్తు ఆ ఆవిడే బయటకు వచ్చి మాట్లాడిన పరిస్థితి. ఆ అమ్మాయికి పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి? ఈరోజు ఆ అమ్మాయి ఒంటి మీద ఏదో ఒక స్కూల్ డ్రెస్ కనిపించింది కదా అని వెంటనే మీరు దానికి డిసైడ్ అయిపోతారా? ఏదో పాత సామెత చెప్పినట్టు ఉంటుంది వీళ్ళతో పరిస్థితి ఎలా ఉందంటే పాత ఏదో సామెత చెప్తున్నట్టు ఉంటుంటది ఉంటుంది అనమాట. ఆ అమ్మాయి స్కూల్ డ్రెస్ ఏదంటే సంబంధించిన ఏదో చుడిదార్ వేసుకుంటే ఇంకా ఒక ప్రైవేట్ స్కూల్ బాలిక అంటే వీళ్ళు రాసే రాతలు కూడా ఎలా ఉంటున్నాయంటే సభ్య సమాజం తలదించుకోవాలి. ఒక వివాహిత తనకున్న కుటుంబ సమస్యల కారణంగానో తనకున్న వ్యక్తిగత అలవాట్ల కారణంగానో ఒక మద్యం షాపుకి వెళ్ళి కొనుక్కొని ఆఖరికి మా పరిస్థితి ఏమైందంటే అది కూడా ప్రజలకు మేము చెప్పుకోవాలి. ఈరోజు అంటే ఎక్కడో అమ్మాయి బాలిక మద్యం పట్టించేశారు, మద్యం పట్టించేసి ఆ అమ్మాయిని రేప్ చేసేశారు, లైంగిక దాడి చేశారు అని చెప్పి మీ నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే ఆ సీసీ ఫుటేజ్ చూస్తే ఆ అమ్మాయి ఆవిడే సాక్షాత్తు మద్యం దుకాణానికి వెళ్ళి తీసుకొని వచ్చింది, కొనుక్కొని తెచ్చుకుంది. ఇంకొక దగ్గర ఒకటి రాశాడు, కల్తీ మద్యం తాగి, వీడు చూసాడు బ్రాండ్ వేసాడా, కల్తీ మద్యం తాగి అని ఒకతను అంటాడు. బయటకు వచ్చి లైంగిక దాడి జరిగిందని ఒకతను మాట్లాడు ఒకరు మాట్లాడతారు సాక్షి పేపర్లో, సాక్షి టీవీలో. దానికి తగదు. ఆ నెక్స్ట్ డే ఈ రోజు వచ్చింది ఆమె బాలిక కాదు వివాహిత అని చెప్పి ఒక మళ్ళా వేశారు. అది అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ పదకొండు గంటలకి వాళ్ళ Y S R C P Congress party official Twitter నుంచి ఈ ట్వీట్ మళ్ళా సేమ్ యాజ్ it is, ఏలూరులో విద్యార్థినిపై సామూహిక అత్యాచారం, మద్యం తాగించి లైంగిక దాడికి పాల్పడినట్లు నిర్ధారించిన వైద్యులు, అపస్మారక స్థితిలో వెళ్లిపోయిన బాలిక, ప్రస్తుతం జీజీహెచ్లో చికిత్స, ఘటన జరిగిన ప్రదేశానికి కూతవేటు దూరంలో మద్య దుకాణం, ఎంతసేపు లిక్కర్ డబ్బులేనా అని చెప్పి మాకు తిరిగి ట్యాగ్ చేస్తూ.
కొత్తగా ఎనిమిది జిల్లాల ఏర్పాటుకు వివిధ వర్గాల నుంచి అందిన సూచనలు మరియు కొత్త రెవెన్యూ డివిజన్ల కోసము వచ్చిన వినతులపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దృష్టి సారించినట్లు రాష్ట్ర మంత్రి అనగాని సత్యప్రసాద్ వెల్లడించారు. పరిపాలనలో సౌలభ్యం ప్రధాన లక్ష్యంగా ఈ ప్రతిపాదనలకు పరిశీలిస్తున్నట్లు ఆయన స్పష్టం చేశారు. ఇప్పటికే ఉన్న జిల్లాల విభజన, కొత్త డివిజన్ల ఏర్పాటుకు సంబంధించిన నిర్ణయాలు కేవలం రాజకీయ ప్రయోజనాల కోసం కాకుండా ప్రజలకు పరిపాలన మరింత చేరువయ్యేలా చేయటమే ప్రధాన ఉద్దేశమని మంత్రి పేర్కొన్నారు.
చెప్పానా?
చెప్పండి చెప్పండి.
మరి ఏం చెప్పాలి?
వాళ్ళ మీద ఒత్తిడి వస్తుంది, వాళ్ళ మీద ఒత్తిడి వస్తుంది.
మరి ఏం చేయాలి?
లోతుగా ఇన్ఫర్మేషన్ అంతా డిస్కస్ చేసాం, అంత ప్రజెంటేషన్ చేశారు.
సంఘాలతో అందరితో అన్ని
ఇంకా ఇంకొంచెం
జిల్లాలన్నీ కూడా గతంలో ఆలోచన లేకుండా అర్ధరహితంగా చేశారు. దాన్ని కూడా రీఆర్గనైజ్ చేయాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక జీఓఎం వేశారు. చాలా కులంకుశంగా ఈరోజు జీఓఎం అంతా కూడా గౌరవనీయులు మనోహర్ గారు కానీ, అనిత గారు కానీ, రాము రామనాయుడు గారు కానీ, బీసీ జనార్దన్ రెడ్డి గారు, అలాగే సత్యకుమార్ యాదవ్ గారు వారు జూమ్లో వచ్చారు. అందరూ కూడా చాలా డీప్, ఎందుకంటే సంఘాలు ఎన్నో కూడా ప్రాంతాల వారీగా వచ్చి మాకు రిప్రజెంట్ ఇచ్చారు, శాసనసభ్యులు ఇచ్చారు, గ్రామ పెద్దలు, ఆ ప్రాంత పెద్దలు అందరూ కూడా ఇచ్చారు. చాలా డీప్గా డిస్కస్ చేశాం. వచ్చిన ప్రతి ఒక్క అంశం మీద కూడా ఏదో డిస్టెన్స్ వారీగా పరిపాలన సౌలభ్యం ఎలాగా ఉంటుందో అవన్నీ కూడా చేసుకుని ఒక వే ఫార్వర్డ్ రూట్ మ్యాప్ ఒక కొలికి వచ్చింది ఈరోజు. మరలా రెండు మూడు రోజుల్లో ఫైనల్ రిపోర్టు మా సీసీఎల్ఏ గారు తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ మేమందరం కూర్చుని ఫైనల్గా మేమందరం ఒక ఒక అగ్రిమెంట్కి అంటే ఒక ఒక సమరైజ్ చేసుకుని దాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారితో మేము చర్చించి దీన్ని మేము రిలీజ్ చేయబోతా ఉన్నాం.
సమరైజ్ చేసి.
చాలా బాగా, అంటే నేను చెప్పినట్టుగా పరిపాలన సౌబల్య సౌలభ్యం కోసం ఎంత మేము ఈ ప్రక్రియ చేస్తా ఉన్నాం తప్ప ఎక్కడ కూడా ఎవరి ఒత్తిడి లేవు, ఎవరి లేవు. ఇచ్చిన ప్రతి ఒక్క అంశాన్ని కూడా చాలా డెప్త్తో మేము డిస్కస్ చేయడం జరిగింది.
Thank you.
ఇంకేముందా?
అవన్నీ చెప్తా డిస్కషన్లో ఉన్నాయి. రా అడగటానికి మాత్రం దాదాపుగా ఏడెనిమిది అడిగారు. బట్ మేము అన్నీ కూడా అంటే నేను చెప్పాను, అంత మనకి ఆఫీసర్ల స్ట్రెంత్ కానీ లేకపోతే మన ఏర్పాటు చేయడానికి కావాల్సినటువంటి మనకి ఇది ఉండవు కాబట్టి మనకి మరి చిన్న చిన్న జిల్లాలు కూడా అవ్వకూడదు కాబట్టి అన్నీ కూడా మేము జియోగ్రఫికల్గా, టోపోగ్రఫీగా, అన్ని పాపులేషన్ అన్నీ కూడా మేము చాలా డెప్త్గా ఆలోచన చేస్తూ ఉన్నాం. ఏమన్నా పెరిగితే కొన్ని ఒకటి రెండు పెరగచ్చు, దానికంటే ఎక్కువ ఏమి పెరిగే విషయం లేదు. కొన్ని మాకు డివిజన్స్లో కూడా కొన్ని రిక్వెస్ట్ చాలా వచ్చినాయి రెవెన్యూ డివిజన్స్ గురించి. ఎందుకంటే ఒక్క రెవెన్యూ డివిజన్ హెడ్ క్వార్టర్స్కి వెళ్ళడానికి నూట ఇరవై కిలోమీటర్లు కూడా ఉన్నటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉన్నాయి కాబట్టి దాంతోపాటు అన్ని నియోజకవర్గం మ్యాక్సిమంగా ఒకే డివిజన్లో ఉండే విధంగా కూడా మేము ఒక ప్రతిపాదన తీసుకొచ్చాం. అది ఆచరణకు సాధ్యం కానటువంటి పరిస్థితి ప్రస్తుతం. కాకపోతే మ్యాక్సిమం ఎన్ని చేయగలగాలో అని చేయగలుగుతా ఉన్నాం.
సార్, ఈరోజు స్టేట్ వైడ్గా ఏసీబీ రైడ్స్ చేస్తుంది రిజిస్టర్ శాఖ.
రిజిస్ట్రేషన్ మంచిదే కదా, దాని గురించి నేనేం చెప్పగలను. రిజిస్ట్రేషన్ శాఖలో కొన్ని కొన్ని ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి, చాలామంది పేదల నుంచి కంప్లైంట్లు వస్తూ ఉన్నాయి. మేము కూడా చెప్పాము, వార్నింగ్ ఇవ్వడం జరిగింది. సో దాదాపు పదిహేను పదహారు దగ్గర జరుగుతూ ఉన్నాయి. It's good, అది it's good sign కదా.
అంటే కొన్ని చోట్ల డబ్బులు కూడా.
బులెటిన్ ముగించే ముందు మరొకసారి హెడ్లైన్స్ చూద్దాం. తుఫాను ప్రభావంతో తీవ్రంగా నష్టపోయిన అన్నదాతలు, తీవ్రంగా మండిపడ్డ తాటిపత్రి చంద్రశేఖర్. న్యూయార్క్ నగర మేయర్గా జోహ్రాన్ మామ్దానీ గెలుపు. కూటమి ప్రభుత్వంలోనే రైతులకు న్యాయం, మంత్రి నాదెండ్ల మనోహర్. ఇవి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్.